జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తినటువంటి అనేక అంశాల మీద రాష్ట్రంలో ప్రజల మధ్య విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఈ సందర్భంలో ప్రజల దృష్టిని మరల్చడానికి ఏదైతే నిజాలు తెలుసో ఆ నిజాలన్నీ కూడా ప్రజలకి పూర్తిగా అర్థమవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తిన అంశాల ద్వారానే చంద్రబాబు నాయుడు గారి ముఠా అర్థం చేసుకొని ప్రజల నుంచి దృష్టిని మరల్చడానికి, ఆ నిజాలని ప్రజలకు నుంచి కొత్త కొత్త అబద్ధాలతో వారందరినీ కూడా దృష్టి మరల్చడానికి నిత్యం చంద్రబాబు నాయుడు గారు ముఠా ప్రయత్నం చేస్తూనే ఉంది, ప్రయత్నం చేస్తూనే ఉంది. అందుకనే రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి సంస్థల నుంచి కానీ, కోర్టులు కానీ, జడ్జిలు కానీ ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ట్రయల్ చేయకుండానే ఎల్లో ముఠా ట్రయల్ చేసేస్తా ఉంది. ఎల్లో ముఠా ట్రయల్ చేస్తోంది. ఇక్కడ ఎక్కడ రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి సంస్థలు కానీ, కోర్టులు కానీ, జడ్జి గారు కానీ ఎవరు కూడా ట్రయల్ చెయ్యకుండానే ఎల్లో ముఠా ట్రయల్ చేస్తోంది. ఎంత దుర్మార్గం ఇది! జగన్మోహన్ రెడ్డి గారి మీద కావాలనే విష ప్రచారం చెయ్యాలని, బురద జల్లాలని నిత్యం ఇదే పని పెట్టుకుంటా ఉంది ఎల్లో ముఠా, ఇదే పని పెట్టుకుంటా ఉంది. వాళ్ళే ఆరోపణలు చేస్తారు, వాళ్ళే ఆధారాలు ఉన్నాయంటారు, చివరికి ఆధారాలన్నీ కూడా చెరిపేశారని కూడా వాళ్ళే అంటా ఉన్నారు, వాళ్ళే అంటా ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నారంటే ఈ లిక్కర్ పాలసీలో ఏదో స్కామ్ జరిగిపోయిందని ఒక కట్టుకథ అల్లి కక్షపూరితంగా కొంతమందిని ఇరికించి జైల్లో పెట్టారు. వారందరూ ఇప్పుడు కోర్టుల దగ్గర బెయిల్ పిటిషన్లు వేస్తుంటే మళ్ళీ సరికొత్త ఆరోపణలు చేసి వ్యవస్థల్ని ప్రభావితం చేయాలని నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే రోజుకొక కొత్త బేతాళ కథ అల్లుతా ఉన్నారు. రోజుకొక కొత్త బేతాళ కథ. మొన్నటి వరకు రకరకాల మాటలు మాట్లాడారు, ఇప్పుడేమో కొత్తగా ఇంకొక బేతాళ కథ సృష్టించి డేటా మాయమైపోయింది, డేటా డిలీట్ చేశారు, డేటా కనబడట్లేదని ఒక కొత్త కథ మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒక కొత్త బేతాళ కథ ఇది. ఇందులో అంట మూడు వందల యాభై టెరాబైట్ల డేటా లేకుండా డిలీట్ చేశారని, ఫోరెన్సిక్ కూడా దొరకకుండా చేశారని కొత్త బేతాళ కథలో రాశారు. కొత్త బేతాళ కథలో రాశారు. దీన్ని బట్టి రాష్ట్ర ప్రజలందరికీ మాకు అర్థమవుతుంది ఏంటంటే, ఈ ప్రభుత్వం దగ్గర ఎట్లాంటి ఆధారాలు లేవు, ఇదంతా పెద్ద కట్టు కథ అని రాష్ట్ర ప్రజలకి మాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు మనుషుల్ని బెదిరించి, లొంగ తీసుకొని, భయపెట్టి, ప్రలోభపెట్టి తీసుకున్నటువంటి తప్పుడు వాంగ్మూలాలు, స్టేట్మెంట్లు తప్ప ఈ ప్రభుత్వం దగ్గర ఆధారాలు కానీ ఎవిడెన్స్లు కానీ లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటి వరకు వివిధ సందర్భాల్లో కానీ, కోర్టుల్లో కానీ, విచారణ సందర్భాల్లో కానీ ఒక్కటంటే ఒక్క ఆధారాన్ని కూడా కూటమి ప్రభుత్వం చెప్పలేకపోయింది. కూటమి ప్రభుత్వం చెప్పలేకపోయింది. డేటా డిలీట్ చేసిన అంశంలో ఏపీ బెవరేజ్ కార్పొరేషన్కి సంబంధించిన అంశం, డేటా డిలీట్ అయితే బెవరేజ్ కార్పొరేషన్ మీద మీరు ఎందుకు కేసులు పెట్టడం లేదు? ఈ బాధ్యత మొత్తం కూడా ఆ డిపార్ట్మెంట్దే కదా. మరి అంత పెద్ద తప్పు చేస్తే మరి ఆ కార్పొరేషన్ మీద కానీ, మీరు అక్కడ పనిచేస్తున్న వాళ్ళ మీద కానీ ఎందుకు కేసు పెట్టట్లేదని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ అంశం మీద మీరు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈ అంశం మీద మీరు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఒక బెవరేజ్ కార్పొరేషనే కాదు, డేటా కావాలనుకుంటే మీరు వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి లిక్కర్ సరఫరా, ఎగుమతులు, కొనుగోళ్లు, ఎక్సైజ్ మినహాయింపులు, ఆర్థిక లావాదేవీల వ్యవహారాలు కూడా మాయమయ్యాయని చెప్తున్నారు కదా. మరి అది నేరమే కదా. మరి ఆ కంపెనీల మీద కేసులు ఎందుకు పెట్టట్లా మీరు? డేటా మాయమైతే ఆ బాధ్యత బెవరేజ్ కార్పొరేషన్ది, మరి వాళ్ళ మీదే కేసులు పెట్టట్లా. అట్లాగే కంపెనీల దగ్గర నుంచి కూడా డేటా మాయమైందని చెప్తున్నారు, మరి ఆ కంపెనీల మీద కూడా మీరు కేసులు ఎందుకు పెట్టట్లా? ఇది ప్రభుత్వం తరఫున బెవరేజ్ కార్పొరేషన్ చేసినటువంటి వ్యాపారం అంతా ఏదో తోపుడు బళ్ళ వ్యాపారం లాగా, రోడ్ల పక్కన చేసుకునే వ్యాపారం లాగా మీరు భావించి ప్రచారాలు రాతలు రాస్తున్నారన్నట్టు అనిపిస్తోంది అందరికీ కూడా. అందరికీ అలా అనిపిస్తోంది. దేశంలో ఏదైనా కంపెనీ చట్టబద్ధంగా రిజిస్టర్ అయితే వాటి కార్యకలా కార్యకలాపాలు కానీ, ఉత్పత్తులు కానీ, సరఫరా కానీ, ఎండ్ యూజర్ కానీ ఇదంతా క్రమ పద్ధతిని జరుగుతుంది. అన్ని వ్యవహారాలు డిజిటలైజేషన్ ప్రక్రియ ఉంటుంది. ఆ మేర పన్నుల చెల్లింపులు, మినహాయింపులు కూడా కంపెనీలు పొందుతాయి. ఒకవేళ డేటా బెవరేజ్ కార్పొరేషన్ దగ్గర కనుక లేకపోతే, డిలీట్ అయితే మీరు సంబంధిత డిపార్ట్మెంట్ల దగ్గర నుంచి, వివిధ ఏజెన్సీల దగ్గర నుంచి డేటా తీసుకోవచ్చు కదా. వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది కదా.
ఎందుకు ఈ అంశాలను ప్రస్తావించారు మీరు? ఒక కంపెనీ మరొక కంపెనీకి ముడి సరుకు పంపితే ఆ కంపెనీ దగ్గర డేటా ఉంటుంది. సప్లై చైన్లో ఇతర కంపెనీలు అన్నిటి దగ్గర కూడా సప్లై చేస్తే డేటా ఉంటుంది. చివరికి పన్ను ఏ ఉత్పత్తుల ఆధారంగా వేశారో ఆ డిపార్ట్మెంట్ల వద్ద కూడా డేటా ఉంటుంది. మరి అలాంటప్పుడు ఇంత డేటా లేదని ఏ విధంగా చెప్పగలుగుతారు? ఏ విధంగా చెప్పగలుగుతారు? డేటా లేదని చెప్పడం కట్టుకథ కాదా? కట్టుకథ కాదా? ప్రజల్ని ఏమార్చాలని చూస్తారా? దీనికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఒకవేళ డేటా కనుక లేకపోతే ఈ చైన్లో అందరూ కూడా నేరం చేసినట్టే కదా. మరి వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాలి కదా. బెవరేజ్ కార్పొరేషన్ మీద పెట్టాలి, కంపెనీల మీద పెట్టాలి, లేకపోతే వివిధ ఏజెన్సీల మీద కూడా కేసులు పెట్టాలి కదా. ఎందుకు పెట్టరు మీరు? ఎందుకు పెట్టరు? ఇది కట్టు కదా, బేతాళ కదా, లేకపోతే కల్పిత కదా? చంద్రబాబు నాయుడు గారు మీరు సమాధానం చెప్పాలి ఈ అంశం మీద. చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు డేటా ఎక్కడ దొరికిద్దో. ఇంత మాయేంటి, ఇంత దుర్మార్గం అసలు? ఇక్కడ మద్యం తయారు చేసిన కంపెనీల నుంచి బెవరేజ్ కార్పొరేషన్కి మద్యం సరఫరా అవుతుంది, అక్కడి నుంచి ప్రభుత్వ దుకాణాలకి, అక్కడి నుంచి ఎండ్ యూజర్లకు వెళ్తుంది. ఈ ప్రక్రియ మొత్తంలో కూడా క్యూఆర్ కోడ్ అన్నది చాలా చాలా కీలకమైనటువంటి అంశం. క్యూఆర్ కోడ్ అనేది కంపెనీల దగ్గర నుంచి బెవరేజ్ కార్పొరేషన్కి, బెవరేజ్ కార్పొరేషన్ నుంచి ప్రభుత్వ మద్యం దుకాణాలకి, ప్రభుత్వ మద్యం దుకాణాల నుంచి ఎండ్ యూజర్లకే వెళ్తుంది కదా. ఈ ప్రక్రియ మొత్తంలో కూడా క్యూఆర్ కోడ్ అనేది చాలా కీలకం. మరి ఆ క్యూఆర్ కోడ్ని చూసుకుంటే ఎంత సరుకు వచ్చింది, ఎంత సప్లై అయింది, ఏ బ్రాండ్ ఎంత మేరకు వెళ్తుంది అన్న దానిపై చాలా స్పష్టమైన సమాచారం ఉంటుంది కదా. అట్లాంటి వ్యవస్థల్లోనే డేటా చెరిపేశారని, దొరకడం రా డేటా దొరకట్లేదని తప్పుడు రాయతలు రాయడం దేనికి సంకేతం? ఈ ప్రభుత్వం అభివృద్ధి చేయలేదు, సంక్షేమం చేయలేదు, అంత మాయా బోటక ప్రచారమే, ఏదో చేస్తున్నట్టు భ్రమలు కల్పించడం. ఇవన్నిటి నుంచి ప్రజల్ని పక్కదారి పట్టించడానికి రోజుకొక కథ సృష్టించడం, రోజుకొక కథ సృష్టించడం. మరి ఇవన్నీ పై అంశాలన్నీ కూడా మనం చూసుకుంటే చూసుకుంటే ఈ ప్రభుత్వం దగ్గర ఎట్లాంటి ఆధారాలు లేవు.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్ పాలసీ చాలా పారదర్శకంగా అమలు జరిగింది, ఎటువంటి స్కామ్ జరగలేదన్నది చాలా స్పష్టంగా అర్థమైంది, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీ దగ్గర ఉన్నవన్నీ కూడా తప్పుడు వాంగ్మూలాలే కదా. బెదిరించో, లొంగ తీసుకునో, ప్రలోభ పెట్టో తీసుకునే కదా. ఇవి న్యాయ పరిధిలో వీటికి విలువ ఉండదు, వీటికి విలువ ఉండదు. పదే పదే చెప్తా ఉన్నా, ఆరోపణలు మీరే చేస్తారు, అవినీతి జరిగిందంటారు, మళ్ళీ ఆధారాలు మీరే లేవని రాస్తా ఉన్నారు. దీన్ని ఏమనుకోవాలి? మీ ఊసర వెళ్ళి రాజకీయాల్ని ప్రజలు చాలా నిష్టంగా గమనిస్తా ఉన్నారు, చాలా నిష్టంగా గమనిస్తా ఉన్నారు. అసలు కూటమి ప్రభుత్వానికి కానీ, మంత్రులకు కానీ, ఆ నాయకులకు కానీ అసలు క్లారిటీయే లేదు, క్లారిటీయే లేదు. మొన్నటి వరకు లిక్కర్ వ్యవహారంలో రాజు కసిరెడ్డి చాలా కీలకమన్నారు, తర్వాత ధనుంజయ రెడ్డి గారు అన్నారు, ఆ తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారు అంటున్నారు, మళ్ళీ నిన్నటి నుంచి మిథున్ రెడ్డి గారు అంటున్నారు. అసలు వాళ్ళకి ఏమన్నా వాళ్ళకి ఏమన్నా అవగాహన ఉందా? క్లారిటీ ఉందా? చెప్పండి. లేని కేసును సృష్టించి రోజుకు అబద్ధం వంట వార్చడం, దాన్ని వాళ్ళకి నచ్చిన పత్రికల్లో నుంచి ఆ ఎల్లో మీడియా ద్వారా అందరి మీద చల్లడం, ఇదే పని, ఇదే పని. అసలు లిక్కర్ వ్యవహారంలో లోక్సభ సభ్యులైనటువంటి మిథున్ రెడ్డి గారికి ఏం సంబంధం? బెవరేజ్ కార్పొరేషన్లో ఆయనకి ఏం పాత్ర ఉంది? లిక్కర్ పాలసీతో ఆయనకి ఏం సంబంధం ఉంది? ఆయన ఎట్లాంటి సమావేశాల్లో పాల్గొనలేదని దమ్ముంటే గూగుల్ టెక్ ద్వారా ఆయన నిరూపించాలని మిథున్ రెడ్డి గారు సవాల్ ఇసిరితే ఆ సవాల్కి ఎంతవరకు తెలుగుదేశం కానీ కూటమి నాయకులు కానీ ఒక్కళ్ళు కానీ స్పందించలా? ఎందుకు మిథున్ రెడ్డి గారి సవాల్ని మీరు స్వీకరించలేదని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మిథున్ రెడ్డి గారి సంస్థలో కంట ఒక ఐదు కోట్లు బదిలీ అయింది అంట. అవి ఆరు సంవత్సరాల కింద జరిగిన వ్యవహారం కదా అది. ఏదైనా ఒక కంపెనీ మరో కంపెనీ మధ్య ఆర్థిక లావాదేవీలు ఉండడం అనేది సర్వసాధారణం. ఒక కంపెనీ ఇంకో కంపెనీ దగ్గర నుంచి ఆర్థిక సర్దుబాటు అప్పు తీసుకోవడం అనేది సర్వసాధారణంగా జరిగేటువంటి ప్రక్రియ అది.
దాని మీద కూడా ఇష్టానుసారం ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఐదు కోట్లు తీసుకున్నారని. ఆ ఐదు కోట్ల రూపాయల డబ్బు అగ్రిమెంట్స్ ఉన్నాయి. ప్రతి దానికి స్టాంప్ పేపర్ల మీద లిఖిత పూర్వకంగా వారిద్దరి మధ్య అగ్రిమెంట్ ఉంది. చెక్ ద్వారానే పేమెంట్లు జరిగినాయి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో కూడా ఈ ట్రాన్సాక్షన్ మీద ఆడిట్ జరిగింది. మీరే చెప్పారు కదా డబ్బులు తిరిగి చెల్లించారని. డబ్బులు తిరిగి చెల్లిస్తే స్కామ్ అవుతుందా? మిథున్ రెడ్డి గారు డబ్బులు తిరిగి చెల్లిస్తే, నిజాయితీగా తీసుకున్న వాళ్ళకి ఇస్తే స్కామ్ అవుతుందా అది? చెప్పండి. డబ్బు తిరిగి చెల్లించారని మీరే కదా మళ్ళీ చెప్తా ఉన్నారు, మళ్ళీ ఆయన స్కామ్లో ఉంటారేంటి? చెప్పండి. ఇప్పుడే మిథున్ రెడ్డి గారి మీద ఎందుకు ఈ కథ రాస్తా ఉన్నారంటే, హైకోర్టులో మిథున్ రెడ్డి గారి బెయిల్ పిటిషన్ ముందుకు రాబోతా ఉంది. అందుకని చట్టాన్ని ప్రభావితం చేయడానికి వీళ్ళు ఈ విధంగా ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. మన దౌర్భాగ్యం ఏంటంటే కూటమి ప్రభుత్వంలో రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి సంస్థలు ట్రయల్ చేయక ముందే ఎల్లో మీడియాని ట్రయల్ చేసేస్తుంది. వాళ్ళే శిక్షలు వేసేస్తారు. ఇంత దుర్మార్గమా చెప్పండి? ఎంత దుర్మార్గమా? అట్లాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించిన భూముల వ్యవహారంలో కూడా ఎల్లో మీడియా ఇష్టం వచ్చినట్టు రాయడం, ప్రభుత్వం ఓవర్ యాక్షన్ చేయడం. పంతొమ్మిది వందల తొంభై మూడులోనే ఆ భూములని కొనుగోలు చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఎప్పుడు మీరు అప్పుడు మాట్లాడలేదు గతంలో? పంతొమ్మిది వందల తొంభై మూడులో కొనుగోలు చేసినటువంటి భూములు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడెప్పుడు ఈ అంశాలు మాట్లాడలేదే. ఇప్పుడు మాత్రం ఏదో తప్పులు జరిగినట్టు అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి తప్పుడు ఆరోపణలు చేసి వారికి అనుకూలమైన మీడియాలో ఇష్టానుసారం విష ప్రచారం చేస్తా ఉన్నారు, మాయ ప్రచారం చేస్తా ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు, రెండు వేల సంవత్సరం నుంచి ఆ భూములతో ఎటువంటి సంబంధం లేదని. అనేక సందర్భాల్లో ఆయన ఈ విషయాన్ని స్పష్టం చేశారు. అయినా ఆయన ఫోటో వేయడం, అబద్ధాలు ప్రచురించడం, అబద్ధాలు ప్రచురించడం. ఎల్లో మీడియాకి వేరే పనే లేదు పొద్దున్న లేచిన దగ్గర నుంచి.
ప్రజా సమస్యల మీదో, లేకపోతే రాష్ట్రంలో ఆడపిల్లలు చనిపోతున్నటువంటి అంశాల మీదో, లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి లక్షల కోట్ల అప్పుల మీదో, ఇండస్ట్రియల్ కారిడార్ల పేరుతో వందల వేల ఎకరాలు కొట్టేస్తున్నటువంటి అంశాల మీదనో, రైతులకి కనీసం గిట్టుబాటు ధర, మద్దతు ధర రావట్లేదు అనేటువంటి అంశాల మీదనో చంద్రబాబు గారు అనుకూల మీడియాకి ఏం కనబడతల్లా? ఏమి ఎంతసేపు మీ ఇష్టం వచ్చినట్టు మీరే కథలు అల్లడం, రాయడం, మీరే ట్రయల్ చేసేయడం, మీరే ట్రయల్ చేసేయడం. మీకు ఎవరైనా వ్యక్తులు నచ్చకపోతే వాళ్ళ మీద దుష్ప్రచారం చేయడం, మీరే ట్రయల్ చేయడం, ఇదో సాంప్రదాయంగా పెట్టుకున్నారు మీరు. ప్రజాస్వామ్యంలో ఇదంత మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పార్టీ పెట్టక ముందు నుంచే ఆయన మీద ఆరోపణలు చేసి తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కై తప్పుడు కేసులు పెట్టాయి. ఆ రోజున కూడా ఎల్లో మీడియా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టానుసారం దుష్ప్రచారం చేశారు. వాళ్లే ట్రయల్ చేశారు, జడ్జిమెంట్ ఇచ్చారు. ఈ అన్ని విషయాలు ప్రజలకు గుర్తున్నాయి. ఇప్పుడు కూడా అదే తంతు, మళ్ళీ ఇప్పుడు కూడా అదే తంతు. ఇలాంటి గేమ్ ప్లాన్స్ ఎల్లకాలం చెల్లవనే విషయం మీరందరూ గుర్తు పెట్టుకుంటే మంచిదని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
సార్, పవన్ కళ్యాణ్ సినిమా వచ్చే నెల పన్నెండున రిలీజ్ కాబోతుంది. ఈ లోపే ఒకటో తారీఖు నుంచి సినిమా థియేటర్లను బంద్ చేస్తున్నారని ఆ ప్రభుత్వం కూడా ఎంక్వైరీకి ఆదేశించింది. దీని మీద మీ కామెంట్?
ఏంటండి?
పవన్ కళ్యాణ్ సినిమా వచ్చే నెల పన్నెండున రిలీజ్ కాబోతుంది. దాన్ని ఆడనీయకుండా చేయడానికి రేపు ఫస్ట్ నుంచి థియేటర్లను బంద్ చేస్తున్నారని ఆ, ప్రభుత్వం ఆరోపిస్తుంది. దాని మీద విచారణ కూడా ఆదేశించింది.
ఎవరు ఆరోపిస్తున్నారు? ప్రభుత్వమా?
ఆ,
మంత్రి కందుల దుర్గేష్ గారు చెప్పారండి క్లియర్గా, వచ్చే నెల ట్వెల్త్న పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి అందులో భాగంగానే కుట్ర కోణంతోనే థియేటర్లు బంద్ చేస్తున్నారని చెప్పి కుమార్ విశ్వజిత్ గారితో హోంశాఖ అధికారితో కూడా విచారణ చేసినామని చెప్పి చెప్పారు.
ఓకే.
దీన్ని ఎలా చూడాలి? మీ పార్టీ స్టాండ్ ఏంటి దీని మీద?
కాదు కాదు, నేను అడిగింది మిమ్మల్ని అర్థమవ్వలేదు అనుకుంటా మీకు. నేనేమని అడిగా, ఎవరు ఆరోపించారంటనా? ప్రభుత్వమేగా కందుల దుర్గేష్ గారంటే అని అడుగుతున్నా, అంతేనా?
అవును, ఆయన.
ఓకే. సినిమా అంశం గురించి మీరు ఎత్తారు కాబట్టి చెప్తున్నా. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏమన్నారు? సినిమా వాళ్ళకి చాలా కష్టాలు ఉంటాయి, వాళ్ళు బతికేదో వాళ్ళు బతుకుతారు, సినిమా టికెట్ రేట్లు కూడా మీరెవరు నిర్ణయించడానికి, వాళ్ళే నిర్ణయించుకుంటారు, వాళ్ళ విషయంలో ఎవరూ జోక్యం చేసుకోవడానికి వీలు లేదని పవన్ కళ్యాణ్ గారే మాట్లాడారు గతంలో. గతంలో మేము అక్కడ కూడా ఉన్నాం, ఆయన కదా మాట్లాడారు, సినిమా విషయాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు, ప్రభుత్వం జోక్యం ఏంటి, ఎగ్జిబిటర్ల విషయంలో కానీ నిర్మాతల విషయంలో కానీ టికెట్ల రేట్ల విషయంలో కానీ అంతా వాళ్లే నిర్ణయించుకుంటారు, ప్రభుత్వానికి సంబంధం లేదు, అందులో ప్రభుత్వం జోక్యం ఉండకూడదు, వాళ్ళకి చాలా కష్టాలు ఉంటాయని మాట్లాడారు. చాలా కష్టాలు ఉంటాయని మాట్లాడారు కదా. ఇప్పుడు ఇప్పుడు హరిహర వీరమల్లేగా సినిమా పన్నెండు తారీఖున. మరి కందుల దుర్గేష్ గారు ప్రభుత్వంలో ఆయన కూడా ఒక మంత్రి కదా, పర్యాటక శాఖ మంత్రి, సినిమాటోగ్రఫీ మంత్రి. మరి ప్రభుత్వమే ప్రభుత్వమే దర్యాప్తు చేస్తుందా? ఆయన ప్రభుత్వంలో ఒక భాగం కదా. ఆయన ప్రభుత్వంలో లేరనుకుంటున్నారా, ఉన్నారనుకుంటున్నారా? ప్రభుత్వంలో ఆయన కూడా భాగమే కదా. ఎవరి మీద దర్యాప్తు చేస్తారు అంటే జనసేన పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద దర్యాప్తు చేస్తుందా? ఎవరెవరి మీద దర్యాప్తు చేస్తారు? ఎవరెవరికి ఆదేశాలు ఇస్తారు? హోంశాఖ కార్యదర్శికి వీళ్ళు చెప్తారా? అసలు సినిమా ఎగ్జిబిటర్ని మరి ఈ రోజున బంద్ చేస్తా ఉన్నారంటే చాలా మంది నాతో పాత జనసేన మిత్రులు కూడా మాట్లాడుకుంటున్నారంట. వాళ్ళు చెప్తారు నా నాతోటి, తెలుగుదేశం పార్టీలో చాలా ముఖ్యమైన నాయకులే దీని వెనకాతలుండి పవన్ కళ్యాణ్ గారి సినిమా అడ్డుకుంటా ఉన్నారేమో, వాళ్ళే సినిమా థియేటర్లన్నీ మూపిస్తా ఉన్నారేమో అని తెలుగుదేశం పార్టీలో చాలా మంది నాయకులు కూడా దీని వెనకాల ఉన్నారని జనసేనలో నా పాత మిత్రులు నాతో ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ ముఖ్య నాయకులు ఎవరో, నారా లోకేష్ గారు, ఇంకెవరో ముఖ్య నాయకులు ఉన్నారో కూడా మరి దుర్గేష్ గారు విచారణ చేయించాలి ఆ అంశం మీద. ఎవరు చేయించాలి? దుర్గేష్ గారు. దుర్గేష్ గారు కూడా ప్రభుత్వంలో ఉన్నారన్న విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఆయనకి సినిమా మీద అంత శ్రద్ధ ఏంటి ఆయనకి? దుర్గేష్ గారికి కూడా చెప్తున్నా, అంత శ్రద్ధ ఏంటి? ఈ సంవత్సరం నుంచి మీరు పర్యాటక శాఖను ఏమైనా అభివృద్ధి చేశారా? ఈ రాష్ట్రానికి ఏమైనా మంచి ప్రాజెక్టులు తెచ్చారా? ఎక్కడైనా మాట్లాడగలరా మీరు? మాట్లాడగలరా? అవి మాట్లాడకుండా ఈయన ప్రభుత్వంలో ఉన్నారనే విషయం కూడా మర్చిపోయి ఈయన ఎంక్వైరీ చేస్తున్నాండి. ఇది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. దుర్గేష్ గారు కూడా సరైన రీతిలో సమాధానం చెప్పాలని చెప్పండి.
దీనిలో కుట్ర కోణం ఉంది అనేటువంటి ఒక అనుమానం కూడా మంత్రి గారు స్వయంగా చెప్పారు. కుట్ర కోణం ఉంది, అందులో భాగంగానే థియేటర్ బంద్ చేస్తారు.
అంటే థియేటర్లు అన్నీ నలుగురు చేతిలోనే ఉన్నాయి. ఆ నలుగురితో వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడి బంద్ చేయిస్తున్నారు. ఇదంతా కుట్ర అనేది అందులో ముఖ్యమైన
ఆ నలుగురు ఎవరు? ఆ నలుగురు చేతులు ఉన్నాయా? ఆ నలుగురు ఎవరు?
అల్లు అరవింద్, అందులో అల్లు అరవింద్ అల్లు అరవింద్ ఉన్నారు, అల్లు అరవింద్, దిల్ రాజు, దగ్గుబాటి సురేష్.
పేర్లు మాకన్నా వాళ్ళకే బాగా తెలుసు కదా. దిల్ రాజు గారు, ఇంకా ఇంకా తెలుసు కదా దగ్గుబాటి, ఎవరు వాళ్ళందరూ? పవన్ కళ్యాణ్ గారికి మిత్రులే కదా బాగా. ఎవరు వాళ్ళ నలుగురు? ఆయనతో సినిమాలు తీసిన వాళ్ళే కదా.
కుట్ర ఎవరు చేస్తారు? కుట్రలు వాళ్ళు చేసుకోవడం ఇవన్నీ ఏంటంటే ప్రజల దగ్గర నుంచి ఎక్కువ డబ్బులు కొట్టేయాలి, ఏదో ఒక చీప్ పబ్లిసిటీ సాధించి ప్రజల్ని కొల్లగొట్టి గొల్ల చేసి వీళ్ళు మాత్రం ఆస్తులు సంపాదించాలనే కుట్ర వీళ్ళందరూ కలిసి చేస్తున్నారేమో చూడండి. వైసీపీ వాళ్ళ చేతిలో సినిమా థియేటర్లు ఉంటాయా? వైసీపీ వాళ్ళు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీశారేంటి కుట్ర చేయడానికి? ఆ నలుగురు కుట్ర చేసేవారు ఆయనతో సినిమాలు తీసిన వాళ్ళే కదా, పవన్ కళ్యాణ్ గారితో సినిమాలు తీసిన వాళ్ళే కదా. దగ్గుబాటి సురేష్ గారు తీయలేదా? దిల్ రాజు గారు తీయలేదా? అల్లు అరవింద్ గారు తీయలేదా? వాళ్ళు కదా తీసిన సినిమాలు. దుర్గేష్ గారు వాళ్ళ మీద వేయాలి విచారణ. విచారణ ఎవరి మీద వేయాలి? వాళ్ళ మీద వేయాలి. నలుగురు పేర్లు కూడా చెప్తే బాగుండేది కదా. వాళ్ళు పేర్లు కూడా చెప్పిస్తున్నారు మీరు నాకు.
పదిహేను మంది అన్నారు, నలుగురండి.
వాళ్ళు.